Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ పన్నెండు బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే షష్ఠి తిథి రాత్రి ఏడు గంటల పదిహేడు నిమిషాల వరకు ఉంది. ఆ తర్వాత సప్తమి తిథి వచ్చింది. నక్షత్రం మఖా నక్షత్రం ఉంది. బుధవారం మఖా నక్షత్రంతో కలిసి వస్తే చరయోగం ఉంటుంది. ఈ చరయోగం వల్ల చెడు వార్తలు వినే అవకాశం ఉంది. కాబట్టి చరయోగం ఉన్న ఇబ్బందులు లేకుండా ఉండాలంటే పన్నెండు రాసుల వాళ్ళు ముఖ్యమైనటువంటి పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ధనియాలు నోట్లో వేసుకుని వెళ్ళండి. అప్పుడు చరయోగం ఉన్నప్పటికీ ఇబ్బందులు ఉండవు, కార్యసిద్ధి ఏర్పడుతుంది, చెడు వార్తలు వినాల్సిన అవసరం రాదు. అలాగే రాశిచక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నటువంటి పన్నెండు రాశుల వాళ్ళు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటే ఆ నిర్ణయాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. మఖా నక్షత్రానికి అధిపతి అయిన కేతువు కన్యలో ఉన్నాడు కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళకి కొద్దిగా ఆకస్మిక సమస్యలు ఎదురవుతాయి. అయినప్పటికీ అంతిమంగా వాటిని పరిష్కరించుకోగలుగుతారు. అదేవిధంగా నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. మఖా నక్షత్రం ఉంది కాబట్టి ప్రధానంగా సమస్త మంత్రతంత్ర విద్యలు నేర్చుకోవటానికి, మంత్రతంత్ర ప్రయోగాలు చేయటానికి మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే చెవులు కుట్టడానికి ఈ నక్షత్రం మంచిది. చెవికి సంబంధించిన ఆభరణాలు ధరించడానికి కూడా మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. నూతన వస్త్రాలు, ఆభరణాలు ధరించడానికి మఖా నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. బోరింగ్ పనులు నిర్వహించడానికి ఈ నక్షత్రం అనుకూలం. విదేశీయాన ప్రయత్నాలకు మఖా నక్షత్రం విశేషంగా అనుకూలిస్తుంది. తీర్థయాత్రలు చేయటానికి కూడా చాలా మంచిది. మోటారు వాహనాలు కొనటానికి, అమ్మటానికి మఖా నక్షత్రం విశేషంగా సహకరిస్తుంది. కంప్యూటర్ విద్యలు నేర్చుకోవటానికి, సంగీత సాహిత్య విద్యలు నేర్చుకోవటానికి మఖా నక్షత్రం చాలా మంచిది. నృత్య కళలు నేర్చుకోవటానికి, సంగీతపరమైన విద్యలు, నాట్య విద్యలు నేర్చుకోవటానికి కూడా మఖా నక్షత్రం అనుకూలిస్తుంది. ఇలా నక్షత్ర బలాన్ని బట్టి ముఖ్యమైన పనులు చేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు ధనాదాయము పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అనేక మార్గాల్లో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు పుత్ర సంతాన ప్రాప్తి యోగం ఉంది. అంటే సంతానం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలాగే సంతానం మంచి పురోభివృద్ధిని సాధించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. మీ పిల్లల పురోభివృద్ధి కోసం, మీ పిల్లల పురోగతి కోసం మీరు ఏ నిర్ణయాలు తీసుకున్నా ఆ నిర్ణయాలు ఈరోజు అద్భుతమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తాయి. అంటే సంతానానికి సంబంధించిన వ్యవహారాల్లో పూర్తి అనుకూల ఫలితాలు ఈరోజు వృషభ రాశి వాళ్ళకు ఉన్నాయి. తదుపరి మిథున రాశి.
మిథున రాశి వాళ్ళకి ఈరోజు ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే వ్యాపార రంగంలో కూడా కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి, వాటిని అధిగమించే ప్రయత్నం చేయాలి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. చేస్తున్న వృత్తిలో అనేక మార్గాలలో ధనం సంపాదించడానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి సాధించడానికి మీరు తీసుకునే నిర్ణయాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. చేస్తున్న ప్రతి పనిలో లాభం చేకూరుతుంది. ప్రతి పనిలో కూడా శుభాలు లభించేటటువంటి యోగం ఉంది. శుభ ఫలితాలు కనిపిస్తాయి. అద్భుతమైనటువంటి ప్రయోజనాలు ఈరోజు చేకూరతాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఉద్యోగ రంగంలో పూర్తిగా అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగపరంగా అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ఉద్యోగం లేని వారికి ఉద్యోగం లభించడానికి కూడా ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో మంచి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు లభించే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ప్రతి పనిలో కూడా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా సరే ఆ పనిలో కొద్దిపాటి అపజయాలు, అవరోధాలు ఎదురయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఒక పనిలో ప్రతికూలతలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో, ఆత్మవిశ్వాసంతో ఇష్టదేవతను స్మరించుకొని ముందడుగు వేయండి. అప్పుడు ఆ అపజయాలు, ఆ ప్రతికూలతలు అనుకూలతలుగా మార్చుకొని విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మనోవిచారం ఉంటుంది. దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. శరీరానికి కొద్దిగా అనారోగ్య సమస్యలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. వాటిని అధిగమించే ప్రయత్నాలు చేయటం మంచిది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు జీవిత భాగస్వామితో విభేదాభిప్రాయాలు కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి దంపతుల మధ్య అన్యోన్యత పెంపొందింపజేసుకునే ప్రయత్నం చేయాలి. భార్యాభర్తలు జాగ్రత్తగా మాట్లాడుకోకపోతే మకర రాశి వాళ్ళకి విభేదాలు కలిగే సూచనలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా మంచి ప్రయోజనాలు చేకూరుతాయి. ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళు అధికారుల మన్ననలు పొందే యోగం కనిపిస్తుంది. ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు వృత్తిపరంగా మంచి పురోభివృద్ధి లభించేటటువంటి సూచనలు ఎక్కువగా ఉన్నాయి. మీరు వృత్తిలో అత్యున్నత స్థాయికి ఎదగటానికి చేసే ప్రయత్నాలు ఈరోజు బాగా అనుకూలిస్తాయి.
అధిక ధనలాభములు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఊహించిన దానికంటే రెట్టింపు ధనలాభాలు పొందే యోగం ఈరోజు మీనరాశి వాళ్ళకు కనిపిస్తుంది. పన్నెండు రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజు బుధవారం కాబట్టి గణపతికి సంబంధించిన ఓం గ్లౌం గణపతయే నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని పని మీద బయటకు వెళ్ళాలి. ఓం గ్లౌం గణపతయే నమః ఈ మంత్రం చదువుకొని వెళితే వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో మంచి విజయాలను అందిపుచ్చుకోవచ్చు. అలాగే బుధవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో బిజినెస్కి సంబంధించి ముఖ్యమైన వ్యవహారాలు నిర్వహించుకోవచ్చు. అలాగే ముఖ్యమైన ప్రయాణాలు చేయటానికి కూడా బుధహోర విశేషంగా అనుకూలిస్తుంది. జ్యోతిషపరమైన గణితపరమైన విద్యలు నేర్చుకోవటానికి బుధహోర చాలా మంచిది. రాయబారాలు నడపటానికి కూడా బుధహోర మంచిది. బంగారం వ్యాపారం, వస్త్ర వ్యాపారం ప్రారంభించడానికి ఈ బుధహోర బలం అనేది విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి ఈ పనులు నిర్వహించుకోవటం ద్వారా ఉత్తమ ప్రయోజనాలు అందిపుచ్చుకోవచ్చు. అలాగే బుధవారం కాబట్టి ముఖ్యమైనటువంటి పని మీద విజయాలు అందిపుచ్చుకోవటానికి సకల దేవతా స్వరూపమైనటువంటి గోమాతకి పెసలు నానబెట్టి ఆహారంగా తినిపించాలి. అలా వీలు కాని పక్షంలో ఆకుకూరలు గోమాతకు ఆహారంగా తినిపించి కార్యనిమిత్తమే వెళ్ళాలి. అలాగే బుధవారం పూర్తిగా కలిసి రావాలంటే తులసి కోట దగ్గర అర్ఘ్యాన్ని విడిచిపెట్టాలి. అంటే రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్లు తులసి కోట దగ్గర ఒక పళ్ళెంలో విడిచిపెట్టాలి. ఇలా తులసి మాతకు అర్ఘ్యం ఇస్తే కూడా బుధవారం ఏ పని ప్రారంభించినా విజయప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే తీవ్రమైన ఇబ్బందులు ఉన్నట్లయితే ఆ ఇబ్బందులన్నీ అధిగమించడానికి బుధవారం సందర్భంగా ఒక గుమ్మడికాయ ఎవరికైనా దానం ఇవ్వాలి. అలా గుమ్మడికాయ దానం ఇచ్చినా కూడా విశేషమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోవచ్చు. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. ప్రతిరోజు కూడా ద్వాదశ రాశుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ఏ రోజుకు ఆ రోజు నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహించుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? హోరాకాలాన్ని బట్టి ఎలాంటి పనులు నిర్వహిస్తే ఎలాంటి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు జ్యోతిషపరమైనటువంటి సమస్త విషయాలను తెలుసుకొని జీవితంలో ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు అందిపుచ్చుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.